తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం TUWJ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, IJU సీనియర్ జాతీయ నాయకులు కట్టెకోల రాంనారాయణ జన్మదిన వేడుకలు ఖమ్మంలో అంగరంగ వైభవంగా జరిగాయి. TUWJ ఖమ్మం నగర అధ్యక్షులు చెరుకుపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వివిధ దేవాలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు, వృద్ధాశ్రమంలో పాలు, పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. అనంతరం రాంనారాయణ, సావిత్రి దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా TUWJ, IJU, Khammam ప్రెస్ క్లబ్ జాతీయ, రాష్ట్ర, జిల్లా, నగర నాయకులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. రామ్ నారాయణకు ఆశీస్సులు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో ఏనుగు వెంకటేశ్వరరావు, మైసా పాపారావు, మాటేటి వేణుగోపాల్, శివానంద, చెరుకుపల్లి శ్రీనివాస్, జనార్దనాచారి, నాగలక్ష్మి దంపతులు, నామా పురుషోత్తం, కళ్యాణ చక్రవర్తి, పి సత్యనారాయణ, ఏలూరి వేణు, సామినేని మురారి, భూపాల్, ఏగినాటి మాధవరావు, మహేందర్, జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జన్మదిన శుభాకాంక్షలు. జన్మదిన శుభాకాంక్షలు.
శ్రేయోభిలాషి, మా యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాకు నాకు వ్యక్తిగతంగా అత్యంత ఆప్తుడు రామనారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇటువంటి జన్మదినోత్సవాలు మరెన్నో జరుపుకొని భవిష్యత్తులో సైతం మాకు ఇదే అండదండలుగా నిలవాలని ఆకాంక్షిస్తూ ఏనుగు వెంకటేశ్వరరావు, TUWJ IJU ఖమ్మం జిల్లా ప్రెసిడెంట్.
శుభాభ్యాం శుభే శోభన ముహూర్తే శ్రీమన్మహావిశ్వకర్మ.
జీవితంలో ఎన్నో అనుభవాలు, మంచి చెడులు చూసిన వృద్ధాశ్రమంలో ఇవాళ జిల్లా రాష్ట్ర టీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి రామనారాయణ గారు వాళ్ళ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకోవడం అభినందనీయం. రామనారాయణ గారి యొక్క నాయకత్వంలో ఇక్కడ ఈ జిల్లా కానీ రాష్ట్రం కానీ ముందుకు పోయే విధంగా తన వంతు కృషి చేయాలని, వారి సహాయ సహకారాలు మాకు అందిస్తూ మమ్మల్ని కూడా ముందు నడపాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో గొప్ప శుభదినం. మన TUWJ IJU journalist union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మన ఖమ్మం ఉమ్మడి జిల్లా జర్నలిస్టుల పితామహులు పెద్దలు శ్రీ కట్టెకోల రామనారాయణ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి దాసరి నాగయ్య సేవ వృద్ధుల సేవ సేవా ఆశ్రమంలో పండ్లు పంచడం జరిగింది. ఈ సందర్భంగా రామనారాయణ గారు వెయ్యేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, జర్నలిస్టులకు వారు భవిష్యత్తులో కూడా మరిన్ని సేవలు అందించాలని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తూ, వారికి ఈ సందర్భంగా నేను టీడబ్ల్యూఐజేయు ఖమ్మం జిల్లా కార్యదర్శి మైసా పాపారావు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మా మాకు ఇష్టమైన మనసున్న మా రామన్న అరవై మూడు సంవత్సరాలు వసంతాలు పూర్తి చేసుకొని అరవై నాలుగు వసంతాలు అడుగు పెడుతున్న సందర్భంగా వారికి మా జన్మదిన శుభాకాంక్షలు. Andhraprabha city bureau, Murari, Khammam.
చూడటం మాకు చాలా సంతోషంగా ఉంది. Journalist is the backbone of our society. సొసైటీకే వెన్నెముక లాంటి వాళ్ళు జర్నలిస్టులకి సొసైటీకే వెన్నెముక. ఆ వెన్నెముక లీడర్ రామ్ నారాయణ గారి బర్త్డే అరవై మూడవ బర్త్డే అంటున్నారు కానీ ముప్పై ఆరో బర్త్డే అన్నట్టుగా అనిపిస్తుంది. వాళ్ళు భార్యాభర్తలు దంపతులుగా మా వీరబ్రహ్మేంద్ర స్వామి గుడికి దర్శించుకొని స్ఫటికలింగ దర్శనం చాలా అనుభూతి, ఆనంద అనుభూతినిచ్చింది. చాలా సంతోషించారు మేడం గారు కూడా. మా ఆలయానికి రావడం మా పూర్వజన్మ సుకృతం. Thank you, thank you. Happy birthday to you Ram Narayan గారు.
రోజులు TUWJ IJU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కట్టెకోల రాంనారాయణ గారి జన్మదిన శుభాకాంక్షలు. Thank you.
TUWJ IJU ప్రధాన కార్యదర్శి రామనారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు. రామనారాయణ గారి జన్మదిన వేడుకలు ఇలా అనాథాశ్రమంలో గడపడం చాలా సంతోషంగా ఉంది.
నమస్కారం చేసుకోండి. నమో భగవతే.
కట్టుకొల్ల రామనారాయణ గారు మాకు సీనియర్ జర్నలిస్టు. దాదాపు మాకు నలభై సంవత్సరాల నుంచి మా అవినాభావ సంబంధం, మా కుటుంబంతో పాటు మాకు అరవై మూడు జన్మదిన సందర్భంగా అరవై నాలుగు జన్మదినానికి వచ్చిన శుభ సందర్భంగా అనాథాశ్రమంలో పండ్లు పంచిపెట్టడం ఎంతో అభినందనీయం. భవిష్యత్తులో కూడా ఇదే రీతిలో మరిన్ని జన్మదినాలు జరుపుకొని సుఖ సంతోషాలతో బాగా పిల్ల పాపలతో మంచిగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి వాళ్ళ ఫ్యామిలీ తరఫున, వాళ్ళ బంధువులందరూ, అందరి మిత్రుల తరఫున ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు.
సత్యనారాయణ నెక్స్ట్ ఎక్కడ?
మోడీ దగ్గర ఎంతమంది నెంబర్లు ఉన్నాయో,
కట్టుకొల్ల రామనారాయణ గారు మాకు సీనియర్ జర్నలిస్టు. దాదాపు మాకు నలభై సంవత్సరాల నుంచి మా అవినాభావ సంబంధం, మా కుటుంబంతో పాటు మాకు అరవై మూడు జన్మదిన సందర్భంగా అరవై నాలుగు జన్మదినానికి వచ్చిన శుభ సందర్భంగా అనాథాశ్రమంలో పండ్లు పంచిపెట్టడం ఎంతో అభినందనీయం. భవిష్యత్తులో కూడా ఇదే రీతిలో మరిన్ని జన్మదినాలు జరుపుకొని సుఖ సంతోషాలతో బాగా పిల్ల పాపలతో మంచిగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి వాళ్ళ ఫ్యామిలీ తరఫున, వాళ్ళ బంధువులందరూ, అందరి మిత్రుల తరఫున ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు.
సత్యనారాయణ నెక్స్ట్ ఎక్కడ?
మోడీ దగ్గర ఎంతమంది నెంబర్లు ఉన్నాయో.
All of you. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఎంతో ఆప్యాయత అనురాగాలతో నన్ను వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గుడికి రప్పించడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. నేను ఊహించని విధంగా ఆ గుడి కూడా అట్లా ఉన్నది. ఆ గుడి నిర్వాహకులైన జనార్దనాచారి గారికి, వారి సతీమణికి, వాళ్ళ బాబుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వృద్ధాశ్రమంలో, వృద్ధులాశ్రమంలో ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవటం అనేది నేను ఊహించలే అసలు. మిత్రుడు శ్రీనివాసు మనం ఇట్లా పెడదామని, అసలు నేను ఈ బర్త్డేనే జరుపుకోవద్దని అనుకున్నా, కానీ ఇట్లా చేద్దామండి ఇట్లా చేద్దామండి అన్న తర్వాత నేను కూడా అంగీకరించి సరే చేద్దాం బర్త్డే అన్న. ఈ బర్త్డేకి మా జిల్లా నాయకత్వం అంతా నాకు ఆత్మీయులైనటువంటి మా జర్నలిస్ట్ మిత్రులు, జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, పెద్దలు మురారి గారు, ఏనుగు వెంకటేశ్వరరావు గారు ఫౌండేషన్ ఆశ్రమానికి వచ్చి, ఆలయానికి వచ్చి నన్ను ప్రత్యేకంగా దీవించి వారి యొక్క శుభాకాంక్షలు తెలియజేసినందుకు మిత్రుడు శ్రీనివాస్ గారికి, జబర్దస్త్ టీవీకి, మన రా జిల్లా మన నగర అధ్యక్ష కార్యదర్శులు శ్రీనివాస్ గారికి, జనార్దనాచారి గారికి, మాధవ్ గారికి, అందరికీ పేరు పేరున, మహేందర్ గారికి, సత్యనారాయణ గారికి, మన కళ్యాణ్ గారికి, శివ గారికి, వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా వీళ్ళు అందిస్తారని కోరుకుంటూ ఈ జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా నన్ను ప్రత్యక్షంగా పరోక్షంగా దీవించి శుభాకాంక్షలు తెలియజేసిన మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను.